అందుకే నేను చెప్పే ఈ మంత్రాన్ని ఎవరైతే గనక సాధన చేస్తారో వాళ్ళ జీవితం లోపల విద్యాయోగ సిద్ధి కలుగుతుంది, లక్ష్మీ యోగ సిద్ధి కలుగుతుంది, ఇంకా ఏదంటే పనులన్నీ జరిగిపోతాయి. ఈ మంత్రం చదువుకోండి. ఫస్ట్ చదవాల్సింది గణేష పంచరత్న స్తోత్రం. ముదాకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. ఇది చదవండి, గణపతి నాట్యం ఆడతాడు. సో గణేష పంచరత్న స్తోత్రం ఉంటుంది. ఇది 5 5 శ్లోకాలు మంచిగా చదవండి. ఇది పిల్లలు పొద్దున్న లేవగానే స్నానం చెయ్యగానే దేవుడి ముందు కూర్చోవాలి, ఇది చదవాలి.
చదివించాలి.
అన్నం తినే ముందైనా సరే ఇది చదివేసేయాలి. ఇది ఒకటి. ఇంకొకటి ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. అందులోపల ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే రెండవది శ్యామలా దండకం.
ముఖ్యమైనవి.
ఇది కంఠస్థం రావాలి. 8 ఏళ్ళు మీ పిల్లకి 8 ఏళ్ళు వచ్చాయంటే 8 ఏళ్ళ లోపల కంఠస్థం రావాలి. 8 ఏళ్ల లోపల కంఠస్థం వస్తేనే నేచర్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఫస్ట్ ప్రయారిటీగా సెలెక్ట్ చేసుకుంటుంది నేచర్.
ఓ.
ప్రయారిటీ అంటే మామూలు ప్రయారిటీ ఉండదు. ఇంకా నువ్వు ఏమవుతావో నీకు తెలియదు. భయంకరమైన ప్రయారిటీలో తీసుకెళ్తుంది నేచర్ నిన్ను. అంటే ఒక రేంజ్లో నువ్వు యూనివర్సల్ నడిపించగలగాలి, అలాంటి ఇంజన్ని తయారు చేస్తుంది నీ నేచర్. కాబట్టి 8 ఏళ్ల లోపలనే శ్యామలా దండకం కంఠస్థం రావాలి, లేకుండా కనీసం 12 ఏళ్ళ లోపలనే రావాలి.
నేర్చుకోవాలి.
అది లేదు ఇప్పుడు 25 ఏళ్ళు వచ్చినా ఇప్పుడైనా నేర్చుకోండి.
నేర్చుకోవాలంటారు.
ఇంకోటి ఏం తెలుసా, శ్యామలా దండకం ఎవరికైతే అనర్గళంగా వస్తుందో వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ సూపర్ ఉంటాయి.
ఇంకా నేర్చుకోవాలి చిన్నప్పుడే.
అండ్ వాళ్ళకి ఆకర్షణ శక్తి ఎంత ఉంటుందంటే, రాజశ్యామల అమ్మవారు కదా, రాజశ్యామల అంటేనే అమ్మవారు ఆకర్షణ, ఇంకా అద్భుతమైన ఆకర్షణ వస్తుంది.
అట్రాక్షన్.
నీ మాటకి మంత్రముగ్ధులైపోతారు. కాబట్టి శ్యామలా దండకం కంఠస్థం తప్పకుండా చేయాలి.
నేర్చుకోవాలి.
ఇవన్నీ కూడా ఏజ్కి చిన్న 8 సంవత్సరాల వరకు. 8 ఏళ్ల నుంచి 16 ఏళ్ల మధ్యన నేర్చుకొని సాధన చేయాల్సిన ఒకటి ఉంటుంది. ఏమిటి అని అంటే సౌందర్య లహరి. ప్రతి మగపిల్లలు ఆడపిల్లలు ఎవరైనా సరే 108 శ్లోకాలు ఉంటాయి సౌందర్య లహరి.
అందరూ.
ఇది కంఠస్థం రావాలి సౌందర్య లహరి. 16 ఏళ్ల తర్వాత 24 ఏళ్ల మధ్యన లలితా సహస్రనామం రావాలి. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం కంఠస్థం రావాలి.
అప్పుడు.
ఇవి ఎవరికైతే 24 ఏళ్ళ లోపల ఇవన్నీ కంఠస్థం వస్తాయో వాళ్ళ లైఫ్ సూపర్. ఇంకా.